గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to manamtv. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మీద రాళ్ల దాడికి సంబంధించి ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మనకు తెలుసు, ఒక నలుగురిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. అయితే ప్రజల దగ్గర ఆ దాడి జరిగే సమయంలో ఏమైనా ఫోటోలు వీడియోలు తీసుకుంటే కనుక ఆ సమాచారం మాకు అందించండి, నిజమైనటువంటి సమాచారం ఎవరైనా ఇస్తే కనుక వాళ్ళకి నజరానాగా రెండు లక్షల రూపాయలు ఇస్తామని కూడా పోలీసు అధికారులు ప్రకటించడానికి మనం చూసాం. అంటే ఇన్వెస్టిగేషన్ సజావుగానే సాగుతుందా, లేకపోతే ఏదైనా అనుమానం ఉందని మీరేమైనా భావిస్తున్నారా?
అసలు ఏమని ఇన్వెస్టిగేషన్ చేస్తారు? ఎవరినని ఇన్వెస్టిగేషన్ చేస్తారు? ఏ ఆధారాలు ఉన్నాయని ఇన్వెస్టిగేషన్ చేస్తారు సార్? నిన్నటి రోజు మా గుంటూరులో కూడా అంతే, విడదల రజనీ గారి ఇంటి మీద ఒక గులకరాయి పడిందని నలభై మందిని అరెస్ట్ చేసి లోపలేసేసినారు. అంటే ఆ రోడ్డు మీద వెళ్తున్న ప్రతి ఒక్కడు దోషి. అసలు ఆవిడ ఏదైతే ఆఫీస్ ఉందో దాని ఎదురుగా ఎన్టీ రామారావు గారి విగ్రహం, దానికి దండేయడానికో పాలాభిషేకానికో వచ్చారు. కొద్ది గొప్ప క్లిప్పింగ్ సూట్ అవుతుంది, అక్కడికి వచ్చారు, పొరపాటున కోపంతో రాయేశారేమో. ఇక్కడ ఎవరు రాయేశారు గుంపులో how can మనం ఎలా ఐడెంటిఫికేషన్ చేయగలుగుతాం? సరే, ఎనీవే ముద్దాయిల్ని పట్టుకోవాలి కాబట్టి నలుగురు అన్నారు. ఎప్పుడు ఆ నలుగురు లాగా ఆ నలుగురే ఎందుకు సూట్ అయిందో నాకు అర్థం కావట్లేదు. ఎనీవే దాంట్లో నేర చరిత్ర కలిగినోడు కనుక ఎవరు ఉంటే ఇరుక్కుపోతారు. ఎందుకంటే ఎందుకంటే మూడు కేసుల కంటే ఎక్కువ ఉన్న వాడి మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తల్లో సగం మంది, సగం ఏంటండి నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు అందరూ కేసుల్లో ముద్దాయిలే. ముద్దాయిలకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది వైసీపీ కార్యకర్తగా. ఎక్కడో అక్కడక్కడ మచ్చుక్కి రిటైర్డ్ ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా తీసుకోవడం జరుగుతుందండి. వాళ్ళు మా అందరికీ కొంచెం రోల్ మోడల్, ఆదర్శప్రాయం ఒప్పుకుంటాం. కానీ పోయి పోయి ఆ మురికి కుంటలో పడడం వల్ల వాళ్ళకుండే విలువ కూడా తగ్గిపోతుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఎవరినని అదుపులోకి తీసుకుంటారు? నిన్నటి రోజు తెనాలి మీటింగ్లో నేను లైవ్లో ఉన్నానండి. ఒక చెట్టు మీద నుంచి ఒక అతను చెప్పు విసిరేశాడు. వెంటనే అక్కడ ఉండేటటువంటి జనసేన కార్యకర్తలు పట్టుకొని అతన్ని పోలీసులకు అప్పచెప్పారు. అది ఎవిడెంటరీగా చూశారు అందరూ, అక్కడ మేము ఉన్నాం లైవ్లో, అందరూ చూసినాం. సో అటువంటి పరిస్థితి ఓకే. ఇప్పుడు ఘటన జరిగితే అదేంటది అప్పటికప్పుడు అప్పటికప్పుడు ఏ ఇన్సిడెంట్ జరిగిందో ఒకటి నాకు చెప్పండి. అసలు ఇటువంటి ఇన్సిడెంట్స్ జరిగితే ఎన్ఎస్జీ కమాండర్లు ఏం చెయ్యాలి అనేది నెట్లో కొట్టితే వచ్చేస్తుందండి. What is the duties of N S G commander if any incident will happen? ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే వెంటనే వాళ్ళ దగ్గర ట్రాన్స్పరెంట్గా ఉండేటటువంటి పరదాలు కాదండి, పూర్తిగా కప్పేసేటటువంటి పరదాలు వాటి దగ్గర వాళ్ళ దగ్గర ఉంటాయి. వాళ్ళు వాళ్ళ బ్యాగులు సూట్ కేసులు పట్టుకొని సార్ చుట్టూ తిరుగుతూ ఉంటారు చూడండి ముఖ్యమంత్రి గారి దగ్గర. అవి సూట్ కేసులు కాదండి, అవి అవి ఓపెన్ అయిపోతాయి.
అవును అవును
అవి ఓపెన్ అయిపోతే వాళ్ళ దగ్గర ఉండేటటువంటి చుట్టూ ఉండేటటువంటి పది మంది ఓపెన్ చేస్తే ఒక గుడిసె షేప్లో ఉండే ఆకారం వచ్చేస్తుందండి.
ఎస్
ఒక హట్, చిన్న గుడిసె షేప్లో ఆ ఆకారంతో ఉండే దాంట్లో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని దాచిపెట్టి మళ్ళీ వెహికల్ ఎక్కించి ఆయన్ని సేఫ్ ప్లేస్కి దించేస్తారు. ఇది ఇది జరగాల్సింది. ఇమ్మీడియట్గా ఆ పరిస్థితి అంటే ఆ ప్లేస్ మొత్తం పోలీస్ హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటారు. హ్యాండ్ ఓవర్ చేసేసుకొని దాంట్లో దోషులు ఎవరు, ఎవరి చేతుల్లో రాయి ఉంది, ఎవరి చేతుల్లో మట్టి ఉంది, ఎవరి చేతుల్లో ఇంకా ఇంకా డాగ్స్ కూడా ఏదో జరుగుతూ ఉంటాయండి. ఇవన్నీ ఏమీ చేయకుండా సెవెంటీ ఎంఎం సినిమా లాగా ఒక మిర్రర్ లోపల ఆయన కూర్చోవడం, డాక్టర్స్ ట్రీట్మెంట్ ఇవ్వడం. ఇప్పుడు నేను కూడా ఇదే విజయవాడ పరిసర ప్రాంతాల్లో క్యాన్వాయ్కి తిరుగుతున్నానండి. అక్కడక్కడ అన్ని చోట్ల తిరుగుతుంటే నేను ఎవరైతే పొలిటికల్ లీడర్ కోసం తిరుగుతున్నానో అతను మాట్లాడే వాళ్ళని, అక్కడ ఉండే కార్పొరేటర్ని, మాజీ సర్పంచ్లని వీళ్ళని పిలుస్తున్నారు. కానీ డాక్టర్ని ఒక్కళ్ళు కూడా పిలవలేదు సార్. ఇప్పుడు నాకు అర్థమైంది, మనం క్యాన్వాయ్కి వెళ్ళేటప్పుడు మనతో ఒక డాక్టర్ కూడా ఉండాలి, ఎందుకంటే ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇచ్చేయాలి కదా. అంత ఆలోచన ఏ స్టార్ క్యాంపెయిన్ చేసే ఒక పొలిటికల్ లీడర్ కూడా లేదండి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ఉండేటటువంటి ఆలోచన. వెంటనే హరికృష్ణ అనే ఒక డాక్టర్ అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చారు. లక్కీగా అక్కడ ఉండే పాపం ఎమ్మెల్యే ఎవరైతే సింహాద్రి చంద్రశేఖర్ గారు ఉన్నారో ఆయన పశువుల డాక్టర్ మామూలు డాక్టర్ నాకు పెద్దగా తెలియదండి, ఆయన కూడా ఒక డాక్టర్ అట. ఆయన కూడా కట్లు కట్టి తుడిచి ట్రీట్మెంట్ ఇచ్చారు. అంటే ఎక్కడైనా అంటే నాకు తెలిసి దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు మురిగినట్టుగా ఇన్సిడెంట్ జరిగితే తుడిచేసుకొని అదేదో స్టిక్కర్ ఏం చేసుకొని ఆయన జనాల్లోకి వెళ్ళిపోయారేమో బహుశా. రాత్రి పన్నెండింటికి విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి మళ్ళీ కుట్లు వేయించుకున్నారు. ఈ కుట్లు బాగా అచ్చొచ్చినాయా లేకపోతే ఎలక్షన్ ముందు దాడి బాగా అచ్చొచ్చిందో నాకైతే అర్థం కావట్లే. ఇంత దారుణం అంటే ఎవరిని పిచ్చోళం చేస్తాడు? ఏంటి రాజకీయం? నువ్వేం చేసావో చెప్పు, ఏం చేయబోతున్నావో చెప్పు, ఏం జరుగుతుందో వివరించు, ఎందుకు చేయలేకపోయావో సమాధానం చెప్పు, జవాబుదారీతనం ఉంది కదా. అదంతా చెప్పకుండా అదేంటో మరి ఎప్పుడు దెబ్బలు తగలడం ఎలక్షన్కి ముందే అచ్చొచ్చేస్తుంది. అదేదో పోలేరమ్మ జాతరకి వెళ్ళేటప్పుడు
ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి కామెంట్ మీరు కూడా విని ఉంటారు. కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అటెంప్ట్ జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఇది ప్రతిపక్షాలు చేయించింది, చంద్రబాబు గారు చేయించింది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారుగా అధికార పార్టీ నాయకులు.
ఎస్ సార్ ఎగ్జాక్ట్లీ ఆ ప్రెస్ మీట్ మా పిల్లలు కూడా విన్నారు సార్, చిన్న చిన్న పిల్లలు. కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అనగానే వాళ్ళకి తెలియదు కదా, అమ్మ జగనన్న రక్తం ఎర్రగా ఉంటుందా లేకపోతే అదేంటది చల్లగా ఉంటుందా, కోల్డ్ బ్లడెడ్ అనేటటువంటి పదాన్ని విన్నారండి. అదేదో ఒక నక్సలైట్లు, మావోయిస్టులు, కరుడుకట్ట తీవ్రవాదులు చంపేసి బలవంతంగా రక్త మడుగులతో పడితే కోల్డ్ బ్లడెడ్ మర్డరు అనే పదాన్ని వాడతారమ్మా అన్న. కానీ అక్కడ ఏం జరిగిందమ్మా, ఇంత చిన్న గీతే కదా అని అంటున్నారు పిల్లలు చుట్టుపక్కల వాళ్ళు. అంటే వాళ్ళకి తెలియదు కదా, కానీ మనకు తెలుసు కదా, మనం చదువుకున్నాం కదా. కనీసం ఒక జర్నలిస్ట్ పోస్ట్లోంచి బయటకు వచ్చి ప్రభుత్వ సలహాదారిగా ఉన్న మీరు కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అని ఎలా చెప్తున్నారు సార్? సిగ్గనిపించట్లేదా? ఈరోజు సుగాలి ప్రీతికి అన్యాయం జరిగితే బయటికి రాని రోజా గారు, హోమ్ మినిస్టర్ గారు రియాక్ట్ అవ్వనటువంటి హోమ్ మినిస్టర్ గారు, అదే రకంగా పాప మహిళా కమిషన్ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు బయటకు వచ్చి ఒక చిన్న గులకరాయికి ఇంత రియాక్ట్ అవుతుంటే వీళ్ళు యుద్ధాలు చేయడానికి వచ్చారా, వీళ్ళు సిద్ధమని చెప్పడానికి వచ్చారా, వీళ్ళు దేనికి వచ్చారు? సో ఇది పూర్తిగా ఖండించదగిందండి. ఎందుకంటే మేము కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణాలను కాపాడుకోవాలన్న బాధ్యత మాకుందండి. ఎందుకంటే ఆయన ఒక ముఖ్యమంత్రి పదవి అనేది కాదు, ఒక పౌరుడు కాదు, ఒక పౌరుడు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ పౌరుడికి ఎవరు గాయపరిచారు, సానుభూతితో గాయపరిచారా? గతంలో కోడికత్తి కేసు ఎలా జరిగిందో మేమందరం చూసాం. మళ్ళీ ఎవరు రాశారు ఈ స్క్రిప్ట్? ఇది పండల. ఎందుకు పండలేదంటే నానా పులి కథ అనేది ఒకటి ఉంటుందండి. ఏదో సరదాగా నాన్న నాట పట్టించడానికి చెప్పిన కథ. నిజంగా పులొచ్చినా కానీ రియాక్ట్ అవని దౌర్భాగ్య పరిస్థితి. ఈరోజు ఆ రోజు ఎలాంటి మాయమాటలు చెప్పాడో దళితుడైనటువంటి పాపం ఏదైతే సీను బలయ్యాడు, ఇవన్నీ చూసాం కదండి. ఇంకా కూడా పిచ్చి మాటలు ఎలక్షన్కి ముందు అదేదో అలిపిరి ఘటనలా చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. అలిపిరి ఘటనలో చంద్రబాబు గారు ఒక ఒక కారు రెండు మూడు పొరలింతలు వచ్చింది చూడండి, అలా చేయండి. మీరు ఐసీయూలో ఉండండి, వెంటిలేషన్స్తో ప్రాణాలతో పోరాడండి, అప్పుడు మాకు కొద్దిగా నమ్మాలని అనిపిస్తుంది. ఈ గులకరాయి ఘటన ఏంటి అసలు పండలేదండి. ఎందుకంటే ఓ మా నాయకుడు చెప్పాడు, ఒరే నేనైనా నేను కెమెరా ముందు నటిస్తాను రా, మీరు కెమెరా లేకుండా నటనని పండించేస్తున్నారు, మీకురా రావాల్సిన అవార్డులు ఆస్కారు భాస్కరు అంటూ నిన్న తెనాలి సభలో మాట్లాడారు.
రజనీ గారు, ఇంతకుముందు మీరు అన్నట్టు ఏదైతే గతంలో జరిగిన ఘటనలు కొన్ని ఇన్సిడెంట్స్ ఉన్నాయో, ఏది ఆయేషా మీరా టైంలో సత్యంబాబు కావచ్చు, ఇప్పుడు జనుపల్లి శ్రీనివాస్ కోడికత్తి ఘటనలో కావచ్చు, సో ఇది కూడా ఏంటి ఆ రకంగానే జరిగే అవకాశం ఉందా? ఎవరినో ఒకరిని బలిపశువుని చేసే పరిస్థితి ఉందా? అసలైన నిందితుల్ని పక్కన పెట్టేసి ఎవరినో ఒకరిని తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం జరిగే ఛాన్స్ ఉందా?
తెర మీదకి బలవంతాన తెస్తారా, ఒప్పించి తెస్తారా అనేది రెండు కాన్సెప్ట్లు ఉంటాయండి. ఈరోజు జనపల్లి శ్రీనివాసు ఆ ఘటన చేయలేదని శ్రీనివాసు కూడా తెలుసు. ఎందుకంటే మీడియా ముఖంగా అన్ని సమావేశాల్లో నేను చెప్పా, ఎక్కడో వాటర్ బాటిల్ పట్టుకొని దూరంగా నుంచున్న శ్రీనివాసు ఏమన్నా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడా గాల్లో లేచి పొడి చేసి మళ్ళీ అక్కడ నుంచోడానికి? అంటే దాని మీనింగ్ ఏంటంటే అతను చేయలేదన్న విషయం అతనికి తెలుసు, కానీ ఒప్పుకోవాల్సిన అవసరం వచ్చి అతను నేను సానుభూతి కోసం చేశాను, ఆయన మాకు దేవుడు అందుకే చేశాను, ఇదంతా ఒక స్క్రిప్ట్ పండించారు అప్పట్లో. వెర్రి బాగులోళ్ళమైనటువంటి మేము రాష్ట్ర ప్రజలు ఓట్లేసేసి గెలిపించుకున్నాం. కానీ ఇప్పుడు చాలా తెలివి తెలుసుకున్నాం. జగనన్న నాటకాలు, ఆ కుటుంబ కథా చిత్రం ఏం జరుగుతుంది, చిన్న ఆయన మర్డర్ కేసు, సునీతమ్మ షర్మిలమ్మ పరిస్థితి ఎలా ఉంది, తల్లి ఎందుకు అమెరికాకు వెళ్ళిపోయింది ఏంటి అనేది తెలుసుకున్నాం. సో ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ అలాగే ఎవరొక్కడని బలి చేస్తారా అంటే, నేను మీకు తెలుసు కదా తెలంగాణలో చాలా ఇంపార్టెంట్ కేసు దిశ ఎన్కౌంటర్ కేసులో కీలకంగా ఉన్న అడ్వకేట్ నేను, మీ అందరికీ తెలుసు. ఎవరో ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అన్యాయంగా బలి చేయడంలో నలుగురు అనే పదం బాగా వాడకం.
అక్కడ కూడా నలుగురు లారీ వాళ్ళని తీసుకొని వచ్చి పాపం అన్యాయంగా లారీ వాళ్ళంటే ఇలాగే చేస్తారా? ఆ కారులో వాళ్ళు చేయరా అండి? ధనవంతులు చేయరా అండి? ధనవంతుల కొడుకులు తప్పులు చేయరా అండి? వాళ్ళని కప్పెట్టి అనామకులు పనులు చేసుకునే వాళ్ళు వాళ్ళని బలి చేస్తారా? వాళ్ళకి అంత అవగాహన ఉంటుందా అండి పాపం? సో ఇటువంటి పరిస్థితుల్లో నలుగురిని ఎత్తకొస్తారండి. ఈ నలుగురు ఎవరంటే వాళ్ళు వైసీపీ వాళ్ళని తీసుకురావడానికి లేని పరిస్థితి. మా కార్యకర్తలే మమ్మల్ని చేశారండి. ఆ టయానికి దౌర్భాగ్యులు టీడీపీ వాళ్ళు అక్కడెక్కడో తచ్చట్లాడుతున్న వాళ్ళని ఎత్తుకొస్తారు. వీళ్ళు అనుమానంగా అక్కడక్కడే తిరుగుతున్నారని. మేము కూడా విజయవాడలోనే కాన్వాయ్లో ఉన్నామండి. బహుశా అనుమానం వచ్చి మమ్మల్ని కూడా తీసుకొచ్చినా ఆశ్చర్యపోనక్కర్లే. ఏమో లాయర్ రజనీ గారు ప్రతిదీ ఖండిస్తారు, ఆవిడ కూడా విజయవాడలో క్యాంపైనింగ్ లో తిరుగుతూ ఉన్నారు. ఘటన ఒక గులకరాయి గురి చూసి కొట్టిందేమో అని. బాబోయ్, నేను అతడు సినిమాలో మహేష్ బాబుని కాదండి, అంత గురి చూసి కొట్టడం నాకు అసలే రాదు.
<laughs>
నేనేమన్నా వాడే ఆయుధాలు రాళ్ళు రప్పలతో నేను వాడనండి, నేను నాకు అంత నాలెడ్జి లేదు. దయచేసి ఏంటంటే ఇక్కడ ఎవరి మీద నింద వేయాలని ఎదురు చూస్తూ ఉంటారు. అప్పట్లో నా రాసుర రక్త చరిత్రని ఒక పెద్దది రాసి సాక్షి పేపర్లో కథను వదిలారు చూడండి. ఇప్పుడు అనుమానితులు ఎవరెవరిని తెస్తారు ఏమో. ఖండిస్తున్న లాయర్ రజని కోపంతో గురి చూసి కొట్టినా కొట్టిద్ది, రెండో ఫ్లోర్ ఎక్కిన లాయర్ రజని అని కూడా రాస్తారు. అదే మాకు భయంగా ఉంది. ఏంటంటే నేను కూడా నిన్న క్యాంపెయినింగ్ ఉన్నానండి. పాప మాకు ఎప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ రోల్ మోడల్లా ఉండే సుజనా చౌదరి గారి క్యాంపెయిన్ కోసం నేను విజయవాడలో క్యాంపెయినింగ్ లో తిరుగుతూ ఉన్నాను. మా కర్మ కాబోక అదే విజయవాడలో ఇన్సిడెంట్ జరిగిందంటే మాకు కూడా భయంగానే ఉంది, ఎటు నుంచి ఎటైనా తిప్పుతాడని.
ఓకే.
సో లాయర్ కూడా కోర్టులో నా కేసు నేనే వాదించుకోవాలని దౌర్భాగ్య పరిస్థితికి తెస్తారేమో, ఆ నలుగురిలో మేము ఒకళ్ళం అవుతామేమో, ఖండించిన ప్రతి ఓడి పేరు రాస్తారేమో, అటుగా వెళ్ళామో చచ్చి మాకు తెలియనే లేదండి అది ఎక్కడ మీటింగ్ పెట్టాడో. ఇప్పుడు ఆ నలుగురు ఎవరిని బలి చేస్తారు అంటే ఆల్మోస్ట్ గతంలో కేసుల్లో ఉన్న ముద్దాయిని, అనుమానితుల్ని, ఎవరు ఒకళ్ళ పేరుని చిత్రీకరించే అలవాటు ఉంది కాబట్టి ఎవరిని తెస్తారో. వైసీపీ వాళ్ళు మాత్రం కాదండి, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వైసీపీ వాళ్ళని తీసుకురారు. అనుమానితులు టీడీపీ వాళ్ళనే తెస్తారు. ఆ టైంకి టీడీపీ వాళ్ళని కొందరిని తీసుకొని వచ్చారా, లేకపోతే వచ్చిన వాళ్ళు టీడీపీ సానుభూతి పరులు అంటూ గతంలో వాళ్ళ ఇంట్లో ఎన్టీ రామారావు గారు బొమ్మ ఉన్నా కానీ చూపించేస్తారా ఏమో. మరి ఏమైనా చేయొచ్చు, గుర్రం కూడా ఎగరవచ్చండి గౌరవ్ జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే.
మరి అలా జరగకూడదు అనుకుంటే కనుక నిష్పక్షపాతంగా విచారణ జరగాలి. అంటే ముందే పథకం వేసి ప్లాన్ వేసి ఈ విధంగా దాడి చేయించుకున్నారా? ఇలాంటిది నిజంగా జరిగి ఉంటే బయటికి రావాలంటే కనుక ఎలాంటి విచారణ జరగాలి, ఎలాంటి దర్యాప్తు జరగాల్సిన అవసరం కనిపిస్తుంది? అది కూడా ఎంత సమగ్రంగా వేగవంతంగా జరగాల్సిన అవసరం కనిపిస్తుంది?
సార్ నాకు తెలిసి ముందు సార్ వలిగారు వలిగారు అసలు ఆ టైంలో కరెంట్ పోకూడదండి. ఇదేమి పల్లెటూరు కాదండి కరెంట్ తీసేశాడు అందానికి. ఆయన ఏమి అదేంటిది వినాయకుడు లాగా ఎన్నో అడుగుల నిమజ్జనంలో లేడండి. ఆయన మధ్యలో వెహికల్ పోతా ఉంది, కరెంటు వైర్లు అటు ఇటు ఉంటాయి. కరెంటు వైర్లకు అడ్డం వచ్చిందని ఏ రోజైనా అసలు ఏ రోజు విజయవాడ క్యాంపెయిన్ మేము చూస్తున్నాం కదండి, మేము తిరిగేది చాలా చిన్న చిన్న ఏరియాలండి. ప్రచార రథం ఎక్కుతారు, బస్సు ఎక్కినా సరే చూడండి బస్సు ఎక్కుతారు, బస్సు మీద ఒక మనిషి ఆరు అడుగులు ఉంటాడా అరవై అడుగులు ఉంటాడా అండి? ఆ బస్సు ఎక్కిన హైట్ కి కరెంట్ వైర్లు ఎందుకు టచ్ అవుతాయి? బస్సు అటు చివరికి ఇటు చివరికి పోతుందా, రోడ్డు మధ్యలోకి పోతుందా? పోనీ కరెంటు వైర్లు టచ్ అవుతే కరెంటు మొత్తం ఆపేస్తారా? ఏడింటికి ఎందుకు కరెంట్ ఆపేశారు? ఎనిమిదిన్నర వరకు ఎందుకు కరెంట్ రాలేదు? అదేమన్నా సెకండ్ సాటర్డే నా కరెంట్ ఆపనీకి, లేకపోతే అసలు ఏం జరుగుతుంది ఈ ఇన్సిడెంట్స్? సో ఆ టైంలో ఎందుకు ఆపారు అంటే కరెంటు వాడిని కూడా పట్టుకురావాలండి. తర్వాత ఎన్ఎస్జీ కమాండర్లు ఫోన్ ట్రాకింగ్ ఏమైనా జరుగుతుందేమో వాళ్ళని మీద నిఘా పెట్టాలండి. ముందు మా డీజీపీని సస్పెండ్ చేసేయాలండి. దీని అన్నిటికీ కారణం డీజీపీ రెడ్డి గారు. తర్వాత సిఎస్ జవహర్ రెడ్డి గారు ఆయన విధి విధానాలకి ఫెయిల్ అయిపోయారండి. అక్కడ విజయవాడలో పరిసర ప్రాంతంలో ఉన్న పోలీసులు ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలండి. ఇక ఎంక్వైరీ బిగించాలండి. వీళ్ళందరి మీద ఈ చర్యలు తీసుకున్నాకే ఎంక్వైరీ బిగించేస్తే ముందు కరెంట్ వాడు వస్తాడు. కరెంట్ వాడికి ఏ ఏ నెంబర్ నుంచి కాల్ వచ్చింది, ఆయనకి ముందు రోజు ఎంతమంది ఆయన చుట్టుముట్టి రేపు ఈ టైం నుంచి ఈ టైం కరెంట్ ఆపే. ఎందుకంటే నేను ఆ విజువల్ మీకు, మీరు ఆ విజువల్ పక్కన చూపిస్తూ ఉన్నారు, అదంతా మీకు అర్థమవుతుందో లేదో. రాయి సూటుగా విసిరే టయానికి ఎన్ఎస్జీ కమాండర్లు పోలీసులు అందరూ కింద కూర్చుని ఉన్నారు. రాయి అలా సూటిగా విసరగానే వీళ్ళందరూ పైకి లేచారు. సార్ మీరు అతడు సినిమాలో మహేష్ బాబు కూడా బుల్లెట్ తో కాల్చాడండి.
అంటే ఆ సెక్యూరిటీ సిబ్బందికి కూడా ముందే తెలుసు అంటారా?
సార్ అండి ఇదంతా స్క్రిప్ట్ సార్. మీరు ఈ టైంలో కూర్చోండి, మీరు ఈ టైంకి లేకవండి, ఏంటి సార్ ఇది? ఇప్పుడు బుల్లెట్ అంటే రెండో అంతస్తు నుంచి ఫాస్ట్ గా వచ్చి కొట్టుకుందేమో అనుకోవచ్చు.
ఓకే.
రాయి వేగం పెరిగే కొద్దీ, అంటే మనం వేసే కొద్దీ దూరం వెళ్ళే కొద్దీ దాని వేగం తగ్గిపోతుంది. రెండో ఫ్లోర్ నుంచి ఎవడన్నా రాయి విసురుతాడా అండి? ఆ క్యాట్ బాల్ కొట్టే, ఏది గురి చూసి కొట్టే పిట్టల్ని కొట్టేవాడు, కాయల్ని కొట్టేవాడు కూడా చెట్టు కింద ఉండి కొడతాడు. ఇప్పుడు కింద నుంచి కొట్టే అవకాశం ఉంటది, కానీ రెండో ఫ్లోర్ లోంచి చీకట్లో కొట్టడం ఏంటండి బాబు? ఒక పిల్లి చీకట్లో పాలు తాగుతుంది, పిల్లి బొమ్మ గీరా అంటే చీకట్లో పిల్లలా కనిపిస్తుంది, ఇదిగో ఇదే పిల్లి బొమ్మ అని. ఇదొక సినిమాలో ఫన్నీ డైలాగ్ ఉంటుంది చూడండి. చీకట్లో గురి చూసి కొట్టినోడు ఎవడో వాడు నిజంగా మార్షల్ ఆర్ట్స్ కాదండి, డైరెక్ట్ గా ఐపీఎస్ కి సెలెక్ట్ అయిపోతాడు. సో ఇటువంటి పరిస్థితుల్లో అది డాబా మీద కొట్టే అవకాశం లేదండి. కింద నుంచి ఎవరో కొట్టారా, అసలు నిజంగా అది గాయం తగిలిందా, అసలు ఏం జరుగుతుంది, ఎవరిని మళ్ళీ పిచ్చి వాళ్ళని చేస్తున్నారు, నానా పులికథ అంటూ దీనికోసం టైం వేస్ట్ చేస్తూ కొడాలి నాని గారి కౌంటర్, అంబటి రాంబాబు గారి కౌంటర్, రోజుకైతే రోడ్డు మీద కూర్చుందండి సిగ్గు లేకుండా, సిగ్గు లేకుండా. సుగాలి ప్రీతి గురించి మా అన్న నిజంగా వీర పోరాటం చేస్తుంటే ఒక ఆడబిడ్డ అయింది ముందుకొచ్చి ఇది ఆ టైంలో జరిగిన ఘటన, మేం ఖండిస్తున్నాం అనలేదు. ఇంతవరకు సిబిఐ ఎంక్వైరీలో ఆయేషా మీరాకి న్యాయం దొరకలేదు. అప్పుడు రోడ్డు మీద రాని ఈవిడ ఇంత కులకరాయితో రక్తం వచ్చిందో రాలేదో చచ్చి. అసలు ఒక గాయం తగిలితే కుట్లేసిన డాక్టర్ ఎవరో మాకు తెలియాలండి. అసలు రక్తం ఆపిన తర్వాత ఎవరైనా కుట్లేస్తారా? అంటే ఇన్సిడెంట్ జరిగాక మళ్ళీ నాలుగైదు గంటలు ఆగి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారా? ఎక్కడన్నా మాకే ఆశ్చర్యంగా ఉందండి. ఇలాంటి పిచ్చి వేషాలు ఆపి రాజకీయం చేసేవాడు తనేం చేశాడు, ఏం చేయబోతున్నాడు, మళ్ళీ గెలిపిస్తే ఇందాక ఒక పదం అన్నారు
రజనీ గారు, గతంలో జరిగిన ఘటనలు సంవత్సరాలు సంవత్సరాలు విచారణ జరిగాయి. మరి ఈ కేసు పరిస్థితి ఏంటి? త్వరగా ఏమైనా తేలుతుందంటారా? ఇది కూడా కొన్ని సంవత్సరాల పాటు నడవాల్సిందేనా?
సార్, సార్ చిన్న గాయానికే లోతైన దర్యాప్తు చేయండి అంటూ ఎన్ఐఏనే పరిగెట్టించేశాడు. అది ఎయిర్పోర్ట్ లో జరిగింది కాబట్టి అది గులకరాయ, కంకర రాయ, కోడి కత్త, మామూలు కత్త అని ఎన్ఐఏ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ లో ఏదైతే సీనును అరెస్ట్ చేశారు. ఇది త్రీ not seven కూడా ఎలిజిబిలిటీ కాని కేసు అండి. Three not seven attempt murder section అంటే అతనికి కొట్టిన వాడికి పర్సనల్ గడ్జి ఉండి ఉండాలా, కొట్టిన వాడు ఏ ఆయుధంతో వాడి ఉండాలా, అవతల వ్యక్తి ఐసీయూలో వెంటిలేషన్లో పడి చావాలా. ఇదంతా ఏమి లేకుండా ఒక మనిషి సెవెంటీ ఎంఎం సినిమాలో అది క్లాత్తో తుడవడం, స్టిక్కర్ అతికించడం, ఆయన ఇంకా కూడా దండం పెట్టడం, ఆయన ఎక్స్ప్రెషన్ అయితే మహానటి సావిత్రిని మించిపోయింది. వీటన్నిటితోడు ఆ వెల్లంపల్లికి ఒకరా ఇద్దరిని ఎలా కొట్టిందో, ఈయనకైతే గీత గీసుకుని ఆయన అయితే ఏకంగా కంటికి స్టిక్కర్ వేసాడు. అది తెరిస్తే ఏముంటుందో మరి, ఒకవేళ గదిలోకి వెళ్ళి తెరుచుకుంటారేమోనండి మనకు తెలియదు, మీడియా ముందు అయితే తెరవట్లేదు.
ఓకే
కానీ ఆస్కార్ ఎవరికి వస్తుందో అంటూ ఇద్దరు పోటా పోటీ నడిస్తే అది మాత్రం మేమైతే మా ఓటింగ్ గౌరవ్ జగన్మోహన్ రెడ్డి గారికి వేసి ఆయన్ని ఆస్కార్కి గెలిపించడంలో ముందుంటామండి.
ఓకే యా చూద్దాం మేడం, మీరు చెప్తున్నట్టుగా అనుమానాలు అయితే చాలా బలపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో పారదర్శకంగా విచారణ జరిగి అసలు వాస్తవాలు బయటకు రావాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. చూద్దాం ఎట్లా జరుగుతుందో. Thank you very much Rajini గారు.
నమస్తే.